రావాలని కోరుతున్నాను. ఆ బాక్స్ ఎవరైనా తల మీద పెట్టుకుంటే చాలా మంచిదని నేను కోరుతున్నాను.
ప్రసాద్ గారు ఎక్కడున్న వేదిక మీదకి రావాలి. Come come come. Martin Luther గారు, అశోక్ పాల్ గారు.
రాజ్యాంగానికి విరుద్ధం. రాజ్యాంగం ప్రతి జాతికి, ప్రతి రాష్ట్ర ప్రజలకు, ప్రతి కులానికి స్వేచ్ఛనిచ్చింది. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ప్రతి వ్యక్తి తన విశ్వాసాన్ని ప్రయోగించుకోవచ్చు. కానీ దాన్ని ప్రయోగించకుండా కొన్ని మత ఛాందస వాదులు, కొన్ని గ్రూప్స్ క్రైస్తవులపై దాడులు చేస్తున్నారు. దానిలో భాగంగా ఒక ప్రణాళిక యుక్తంగా ప్రవీణ్ పగడాల గారిని హతమార్చి దాన్ని ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించారు. మరి దాన్ని మేము ఖండిస్తున్నాము. అదే కాకుండా పహల్గామ్ మరి దాడుల్లో కూడా నిర్దాక్షిణ్యంగా అక్కడున్న మరి భారతీయులను చంపేశారు. భారతదేశంలో ఉన్నప్పుడు it doesn't matter your religion, నీ కులం నీ మతం ప్రస్తావనకి రాదు, నువ్వు భారతీయుడు, నువ్వు భారతదేశ పౌరుడు కనుక అక్కడున్న భారతీయులను చంపివేశారు. అది ఎవరు చంపివేశారో, అది ఎలా జరిగిందో మానవ మాత్రులకు తెలియకపోవచ్చు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అని అనుకోవచ్చు. కానీ సృజించిన దేవుడు పైనుంచి అందరిని చూస్తాడు. ఆయన చూచుచున్న, బైబిల్ ఉన్న దేవుడు చూచుచున్న దేవుడు, and he will take care of the justice. అది మేము నమ్ముతున్నాం. కనుక మీడియా వారు మాకు సహాయం చేసినందుకు అభినందిస్తున్నాను.
ఈ శాంతి యాత్ర పగడాల ప్రవీణ్ గారి హత్యను ఖండిస్తూ, మరి పెగల మన కాశ్మీర్లో జరిగినటువంటి హత్యను మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ క్రైస్తవులంతా సమైక్యంగా ఉండి ఈరోజు శాంతియుతంగా ర్యాలీని తీస్తూ రాజ్యాంగం ఇచ్చిన హక్కులను దయచేసి మీరు పరిరక్షించాలని ప్రభుత్వ అధికారులను మేము వినయపూర్వకంగా కోరుతూ ఉన్నాం. క్రైస్తవత్వం అంటే ప్రేమించటం, క్షమించటం, సేవ చేయటం. ఈ మూడు సుగుణాలతో మేము ముందుకు వెళ్తున్నాం. అంతేగాని ఎవరిని కూడా మేము దూషించటం లేదు. దయచేసి మానవత్వ విలువలతో జీవించాలని ప్రతి ఒక్కరిని వినయపూర్వకంగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. జై హింద్.